తల్లిదండ్రులు ఎలా ఉంటారు అంటే వాళ్ళు సంతోషించిన విషయాలనే చెబుతారు కానీ వాళ్ళని కోత కోసేసిన మోసాలు ద్రోహాలు చెప్పరు బాధలు చెప్పరు అప్పులు చెప్పరు కష్టాలు చెప్పరు పిల్లలు చదువుకుంటున్నారు వాళ్ళకి ఎందుకు ఇవన్నీ చెబితే వాళ్ళు డేలా పడిపోతారు అమ్మాయి నిన్ను బాధల్లో ఉన్నారా అయితే నాకు చదివేందుకు మాట్లాడు వాళ్ళు చదువుకోవాలి కదా అని చెప్పరు యువతి యువకులుగా మీ బాధ్యత ఏమిటి అంటే కన్నీళ్లు రాకముందే తల్లి బాధ గమనించాలి తండ్రి బాధ గమనించాలి వీళ్ళు ఎంత కష్టపడుతున్నారు మన కోసం అని తెలుసుకోవాలి సాయంత్రం మీరు రాక కోసం మీ తల్లి గుమ్మల్లో నుంచి ఎదురు చూస్తుంది మీ తండ్రి వీలైనంత త్వరగా వ్యాపారం ముగించుకొని ఉద్యోగం ముగించుకుని ఇంటికి వచ్చేద్దాం మా అమ్మాయి ఇస్తాడు మా అమ్మాయి ఇస్తుంది మా అమ్మాయి ఇస్తుంది మా అబ్బాయి ఇస్తాడు ఒకటి ప్రేమ రెండు బాధ్యత కూడా ప్రేమ ఉన్న చోట బాధ్యత ఉంటుంది బాధ్యత లేదంటే ప్రేమ లేదు ప్రేమ అంటే రాసుకు పోసుకు తిరగడం అస్తమానం ఐ లవ్ యూ ఐ లవ్ యూ అనడం ఓ ఫోటోలు దిగడం పొద్దున్నే గుడ్ మార్నింగ్ చెప్పడం దిస్ ఆల్ నాన్ ఇది ప్రేమగానే కావ్ లవ్ ఇట్స్ రెస్పాన్సిబిలిటీ